Hello hi friends, welcome to Shavyas world. ఈరోజు వచ్చేసి మేము ఎక్కడికి వెళ్తున్నామంటే డీమార్ట్కి వెళ్తున్నాం అనమాట. సో అందుకోసం షూట్ చేస్తున్నాను ఈ వీడియో. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని అలా క్లిక్ చేస్తే అలానే నోటిఫికేషన్ వస్తుంది. దాన్ని ఆన్ చేసుకున్నారంటే అలా వీడియోస్ పెట్టగానే ఇలా మీ ముందుకు వచ్చేస్తాయన్నమాట. సో డీమార్ట్కి ఎందుకు వెళ్ళాను, dmart ఎందుకు షూట్ చేస్తున్నానంటే యాక్చువల్గా నియర్ బై మాకు డిఆర్ dmart అయితే పడిందనమాట. దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత మేము హైదరాబాద్ వచ్చిన వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత నియర్ దగ్గరలో మాకి దగ్గరలో పడిందనమాట dmart అనేది. సో అందుకోసమనే పాపకి స్కూల్ ఓపెనింగ్ ఉంది. సో పాప కోసం ఐటమ్స్ తీసుకోవాలి, స్కూల్ ఐటమ్స్ అనమాట, స్కూల్కి సంబంధించినవి, పాప స్నాక్స్, ఫుడ్ ఐటమ్స్, అలాగే ఇంట్లో కొన్ని సరుకులు అయితే అయిపోయినాయి కాబట్టి సో వాటిని తీసుకోవడానికి అయితే వచ్చేసాము. సో ఒక్కసారి మీరు కూడా dmart ఎలా ఉందో అలా చూసేస్తారని అలా అలా వీడియో అయితే చూసే షూట్ చేశానండి కొంచెం కొంచెంగా. ఎందుకంటే ఇప్పుడే dmart ఓపెన్ చేశారు కాబట్టి స్టాక్ అనేది ఎక్కువగా లేదు, కొంచెం కొంచెమే. I mean మన వర్క్ నాకేమేం కావాలో అన్నీ దొరికానులేండి. ఇంకొంచెం ఎక్కువ స్టాక్ అయితే తీసుకురాలేదు, చాలా వరకు అయితే బాగానే తెచ్చారు, బాగానే ఉన్నాయి. సో మీకు కూడా అలా చూపిద్దామని డీమార్ట్ని చూపిస్తున్నాను. యాక్చువల్గా డీమార్ట్లో నేను వీడియో షూట్ చేస్తుంటే అక్కడ బిల్లింగ్ వేసే ఒక ఆమె ఉందన్నమాట. ఆమె షూట్ చేయొద్దు అని అంటుంది. సో వీడియో అని ఆ లోపల నేను పైన అంతా వీడియో అయితే తీసేసుకున్నానండి. మీరు కూడా చూస్తారని ఒక చిన్న లుక్ అయితే అలా చూపిద్దామని ఒక క్లిప్పింగ్స్ అలా అలా క్లిప్పింగ్స్ అయితే తీసుకున్నాను. అవి కూడా ఎక్కువ షూట్ చేయలేదండి, కొంచెమే షూట్ చేశాను. అప్పటికే పైన చేసుకోవచ్చు, బట్ ఏంటంటే
డీమార్ట్లో ఏమేమి కొన్నానంటే యాక్చువల్గా మా పాప కోసమని కొన్ని స్నాక్ ఐటమ్స్, మార్నింగ్ టిఫిన్స్ ఈ ప్రిపరేషన్లో కొన్ని ఐటమ్స్, అలాగే నేను స్కూల్కి స్నాక్ ఐటమ్స్ పంపిస్తాను కదా, సో వాటి కోసమని సో డీమార్ట్కి అయితే వెళ్ళాను. అలాగే నా కిచెన్లో కొన్ని ఐటమ్స్ అయితే కావాలి, సో అందుకోసమని వెళ్ళాను. అవి ఏంటో మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి మకానా అనమాట. నేను ఆల్రెడీ వీడియోలో చూపించేసాను కదా, మకానా హెల్తీ కోసం అనమాట. సో అందుకోసమని మా పాపకి మకానా తీసుకొని వచ్చాను. అలాగే కెలాక్స్ చాక్లెట్ ముస్లీ అనమాట. ఇది యాక్చువల్గా మీకు వీడియోలో చూపించాను. ఇది వచ్చేసి సెవెన్ ఇన్ వన్ అని అనమాట. దీంట్లో ఏమేమి ఉంటాయంటే దీంట్లో వచ్చేసి oats, wheat, corn, rice, almonds, pumpkin pumpkin seeds, అలాగే బ్లాక్ రైజన్స్ అనమాట. సో ప్రోటీన్స్ ఏమేమి మన బాడీకి కావాలో అన్నీ కూడా సెవెన్ ఇన్ వన్ అన్నీ ఇందులో ఉంటాయన్నమాట. ఇది వచ్చేసి ముస్లి అనమాట. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర వరకు అందరూ తినచ్చు దీన్ని అయితే. సో అందుకోసమని మా పాపకి బిగ్ ప్యాకెట్ అయితే తీసుకున్నాం కానీ బట్ ఆల్మోస్ట్ తినేసింది. సో అందుకోసమని చిన్న ప్యాకెట్ ఇది ఇంపోర్ట్ అనమాట. సో ఇది ఇంకా అలాగే నాకు ఏమేమి కావాలి ఇవన్నీ కూడా కిచెన్లో కొన్ని సామాన్లు అయితే అయిపోయినాయి. సో ఆ సరుకులు అయితే అయిపోయినాయి, అవన్నీ తీసుకొని వచ్చేసాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి యాక్చువల్గా మా పాపకి ఏదైతే కొనాలనుకున్నానో దానికోసమే d-mart అయితే వెళ్ళాను. అదేంటంటే క్యారీ బాక్స్ అనమాట. ఇది వచ్చేసి ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఫోర్ ఓపెన్ చేయాలంటే ఇలా అనమాట. ఫోర్ సైడ్స్ ఇలా నాబ్ లాగా ఒక టక్కింగ్ లాగా ఉంటుంది అండ్ ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇందులో చిన్న బాక్స్ అయితే పెడతారు. సో ఇందులో వచ్చేసి ఫ్రూట్స్ కట్ చేసి పంపించచ్చు అనమాట. So so fruits, dry fruits ఇలాంటివి అనమాట. ఇలాంటివి కట్ చేసి ఇలా పంపించచ్చు. అండ్ మిగతా స్నాక్ ఐటమ్స్ ఏమన్నా ఉంటే ఇందులో పెట్టి ఇందులో ఇది పెట్టేసి ప్యాక్ చేసి పంపించవచ్చు అనమాట. సో ఇదైతే అసలు లీకేజ్ అంటూ ఏముండదు, చాలా బాగుంటుంది కూడా. ఈ దీని ప్రైస్ వచ్చేసి ఆల్మోస్ట్ టూ నైంటీ నైన్ అనమాట. త్రీ హండ్రెడ్ ఇది దీని ప్రైస్. అంటే మనకు పడింది మాత్రం two ninety nine, three hundred. యాక్చువల్గా దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ థర్టీ ఫైవ్ అనమాట. సో త్రీ హండ్రెడ్కి వచ్చింది అనమాట d-mart లో కాబట్టి తక్కువ రేట్కే వచ్చేసింది. అండ్ వచ్చేసి మీకు d-mart లో ఎలా ప్యాకింగ్ చేస్తారంటే లూజ్ ఐటమ్స్ అయితే ఉంటాయి, లూజ్ ఐటమ్స్ కూడా తీసుకోవచ్చు. ఆ లూజ్ ఐటమ్స్ ఎలా ఉంటాయంటే ఇలా అప్ టు వన్ కేజీ అని ఒక ప్యాక్ లాగా ఉంటుంది. టూ కేజెస్, ఫైవ్ కేజెస్ వరకు ఇలా ప్యాక్స్ అయితే ఉంటాయి. సో దీనిలో మనకి ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ వేసేసుకోవచ్చు. తర్వాత దీన్ని ప్లాస్టర్ వేసేసి ట్యాగ్ అయితే చేసేస్తారు. సో లూజ్ ఐటమ్స్ అన్నీ ఇలా d-mart లో అయితే ఇలా చేస్తారనమాట ప్యాకింగ్. మా పాపకి నేను ప్రోటీన్ పౌడర్స్ అయితే తయారు చేస్తాను కాబట్టి సో దానికోసమని ఇవి తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ బ్రెడ్లోకి జాము అండ్ మఫిన్ లాంటి చిన్న కేక్ లాంటి అనమాట. అండ్ వాఫీ. అండ్ నెక్స్ట్ మా పాపకి పాలల్లో మిక్స్ చేసి డైలీ ఈవినింగ్ టైం are లేకపోతే స్కూల్ నుంచి వచ్చిన తర్వాత తనకి ఎప్పుడు ఆకలేస్తే అలా ఇవి వచ్చేసి స్నాక్స్ చాకోస్ అనమాట. ఇది మీరు ఏమో అనుకుంటారు మైదా పిండితో అలా చేసింటారు అనుకుంటున్నారేమో, కానీ ఇది మల్టీ గ్రెయిన్ అనమాట. పిల్లలకి హెల్తీనెస్ పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర వరకు అందరూ యూజ్ చేయొచ్చు అనమాట. ఇది వచ్చేసి మల్టీ గ్రెయిన్, హెల్త్కి చాలా మంచిది. సో పిచ్చి పిచ్చి అవి ఇవ్వడం కంటే ఇలాంటివి పిల్లలకి ఇవ్వడం వల్ల వాళ్ళ హెల్త్ అనేది చాలా బాగుంటుంది అనమాట. సో బయట బిస్కెట్స్ ఇలాంటివి బిస్కెట్స్ ఆల్మోస్ట్ అన్నీ మైదాతోనే చేస్తారు కాబట్టి అలా హెల్త్ పాడవకుండా సో ఇలాంటి మల్టీగ్రెయిన్ బిస్కెట్స్ కూడా ఉంటాయి. నెక్స్ట్ రాగి బిస్కెట్స్ ఉంటాయి. నెక్స్ట్ ఆటా బిస్కెట్స్ కూడా ఉంటాయి అన్నమాట. మల్టీగ్రెయిన్, ఆటా, రాగి ఇలాంటి బిస్కెట్, జోవర్ జోవర్ కూడా అంటే జోవర్ అంటే వచ్చి జొన్న పిండి జొన్న పిండి బిస్కెట్స్ అన్నమాట. ఇలా సో ఇలాంటివి బిస్కెట్స్ అయితే దొరుకుతాయి అన్నమాట. నేను వెళ్ళినప్పుడు అయితే నాకు అంతగా కనిపించలేదు d-mart, సో అందుకోసం తీసుకోలేదు. యాక్చువల్గా మా హౌస్కి దగ్గరలో ఇంకొకటి అయితే ఉందన్నమాట. దానికి వెళ్ళినప్పుడు, ఆ షాప్కి వెళ్ళినప్పుడు మీకు చిన్న షార్ట్లో మల్టీగ్రెయిన్, తర్వాత రాగి, నెక్స్ట్ జోవర్ ఇలాంటి బిస్కెట్స్ ఏంటివో అనేది చూపిస్తాను మీకు కూడా. అంటే పిల్లల హెల్త్ కంటే మనకి ఏది ఇంపార్టెంట్ కాదు, అలాగే మన హెల్త్ కూడా. మనం కూడా ఆల్మోస్ట్ చిన్న చిన్న బిస్కెట్స్ అయితే తింటూ ఉంటాము. సో బిస్కెట్స్ ఉన్న అలవాటు, బిస్కెట్స్ తినే అలవాటు ఉంటే సో ఇలాంటి బిస్కెట్స్ అయితే యూజ్ చేసుకోండి. నేను నెక్స్ట్ టైం నేను కొన్నప్పుడు చిన్న షార్ట్ అయితే చేసి మీకు పెడతాను, చూడండి ఒకసారి. ఇది వచ్చేసి పిల్లలకి పాలలో కలిపి ఇచ్చేయచ్చు, మామూలుగా అయినా ఇచ్చేయచ్చు. ఇవేమంత టేస్టీనెస్ ఏమి ఉండదు, ఇది చాక్లెట్ ఫ్లేవర్ అనమాట. సో పిల్లలకి పాలల్లో వేసిస్తే పాలల్లో కాల్షియం ఉంటుంది కాబట్టి ఇంకా మంచిదన్నమాట. పిల్లలకైతే ఇలా వేసేయండి. మా పాపకైతే డైలీ ఇది వేస్తాను. నేను ఆల్మోస్ట్ అన్నీ చెప్పేశాను. అది కొన్ని ఇంట్లో సామాన్లు కాబట్టి నేను అంతగా ఏం చూపించలేదు. ఆల్మోస్ట్ అందరి ఇళ్ళలో జరిగేటివి ఇవే కాబట్టి. సో ఇది ఎందుకు చే ఇది వచ్చేసి నేను స్ప్రే బాటిల్ అనమాట. ఇది వచ్చేసి ఫార్టీ ఫైవ్ రూపీస్ ఏమో పడింది, forty nine forty nine rupees ఉందన్నమాట. ఇది స్ప్రే బాటిల్. యాక్చువల్గా మా ఇంట్లో బల్లులు ఉన్నాయన్నమాట, దానికి భయపడి నా వల్ల కాక స్ప్రే బాటిల్ అయితే తీసుకున్నాను. సో దీనికంటూ ఒక రెసిపీ ప్రిపేర్ చేసి ఆ ఇంట్లో ఉన్న బల్లులన్నీ తరిమి కొట్టేసేయాలి, అందుకోసం అని స్ప్రే బాటిల్ అయితే తీసుకున్నాను. ఇది వద్దని కూడా చెప్పినా కానీ మా వారైతే తీసుకున్నాడు అనమాట, బల్లులు ఉన్నాయి అని స్ప్రే బాటిల్ కంపల్సరీ తీసుకున్నాడు. నెక్స్ట్ కిచెన్లో ఐటమ్స్ ఏం తీసుకున్నాను అంటే ఇది వచ్చేసి చిన్న జాలర్ అనమాట. నా దగ్గర ఉన్న జాలర్ అయితే పాడైపోయింది, సో అందుకోసమని ఇది తీసుకున్నాను. దీని ప్రైస్ వచ్చేసి seventy nine rupees, eighty rupees అనమాట. ఇది సెవెంటీ నైన్ రూపీస్ d-mart కాబట్టి. అండ్ నెక్స్ట్ వచ్చేసి కిచెన్లో వుడెన్ ఐటమ్ కటింగ్ బోర్డ్ అనమాట, చాప్ బోర్డు. ఈ చాప్ బోర్డ్ వచ్చేసి two one nine two twenty rupees అనమాట. Two one nine two two hundred and nineteen rupees ఇది చాపింగ్ బోర్డ్. ఎందుకు నీ దగ్గర ఉంది కదా ప్లాస్టిక్ బోర్డ్ అనుకుంటున్నారా? ఎస్ అవునండి, ప్లాస్టిక్ బోర్డ్ అయితే చాపింగ్ బోర్డ్ ఉంది. బట్ దానివల్ల ఒక ప్రాబ్లం అయితే ఉందన్నమాట. సో అందుకు ఆ ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకోవడం ఎందుకని నేను చాపింగ్ బోర్డ్ వుడెన్లో తీసుకున్నాను. దీనికి ఎందుకు వుడెన్లో తీసుకున్నానంటే ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఇది నా కాడ ఉన్న చాపింగ్ బోర్డ్ ప్లాస్టిక్ అనమాట. ఇది ఏంటంటే మనం కట్ చేసినప్పుడు ఇందులో స్పార్టికల్స్, మనం వెజిటబుల్స్ ఇలా కట్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఇందులో వీటి మీద మనకి కత్తి అది కత్తి ఘాట్లు అనేటివి పడతాయి కదా, ఇలా పడినప్పుడు దీంట్లో ప్లాస్టిక్ స్పార్టికల్స్ అనేటివి వస్తాయి అన్నమాట. అవి ప్లాస్టిక్ అన్నీ చిన్న చిన్న రవ్వల్లాగా ఉంటాయి కదా, అవన్నీ కూడా మనకి ఆహారంలో మనం ఏదైతే వంట చేస్తున్నామో వాటిలో పడుతుంది అనమాట. ఆ తర్వాత క్యా క్యాన్సర్ అయితే వచ్చేస్తుంది. సో అందుకోసమని సో ఈ మధ్యలోనే నేను తెలుసుకున్నాను ఈ చాపింగ్ బోర్డు మనకి అంత హెల్త్కి మంచిదైతే కాదనమాట. అందుకోసం ఈ చాపింగ్ బోర్డ్ వేరే దానికి వేరేలా యూజ్ చేస్తున్నాను. సో ఇదైతే మీరు కూడా వాడొద్దండి, ఇది నా సజెషన్ అనమాట. నేను అది తెలుసుకున్న తర్వాత చాపింగ్ బోర్డ్ నాకు కావాల్సిందే వుడెన్ అనేసి ఒక్కసారి చెప్పిన మా వారికి. బట్ మా వారు ఇట్లా d-mart వెతికి మరీ తీసుకొని వచ్చాడు అనమాట. ఇది d-mart వుడెన్. సో మీరు కూడా ఒకవేళ నాలాగే ప్లాస్టిక్ యూజ్ చేస్తున్నారంటే ఈ వుడెన్ది కా ఈ చాప్ బోర్డ్ కాకుండా వుడెన్ బోర్డు తీసుకోండి. చెక్కతో చేసినది ఉంటుంది కదా చాప్ బోర్డు, ఇది మాత్రమే యూజ్ చేయండి. ఇది మీ హెల్త్కి, మన హెల్త్కి, మన పిల్లల హెల్త్కి, మన ఫ్యామిలీకి చాలా మంచిది అనమాట. సో నేను తీసుకొచ్చిన అన్ని ఐటమ్స్ ఇవే అనమాట. హోప్ you guys నా వీడియో మీకు నిజంగా నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేసేసేయండి, అలాగే కామెంట్ కూడా చేసేసేయండి. ఒకవేళ మీకు ఏదైనా దేని గురించి అనిపిస్తే చెప్పండి. అంటే మీ ఇంట్లో కూడా ఇలాంటి చాప్ బోర్డ్స్ యూజ్ చేస్తున్నారా లేకపోతే ఇలాంటి చాప్ బోర్డ్స్ యూజ్ చేస్తున్నారా అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేసేసేయండి. అలాగే ప్లీజ్ వీటితో వీటితో పాటు ఇంకో ఐటమ్ కూడా తీసుకున్నాను అనమాట. అదేంటంటే ఇదనమాట. ఇది కూడా పెద్ద జాలర్ అనమాట. ఇది వచ్చేసి మనం అప్పడాలు, వడియాలు, మిరపకాయలు ఇలాంటివి వేయించుకోవడానికి కోసం అని ఇది తీసుకున్నాను. యాక్చువల్గా నా దగ్గర ఉన్నది పాడైపోయింది, అందుకోసమని అది సిలుం పట్టింది అనమాట. ఒకవేళ దాంట్లో మళ్ళీ వంటలు కనుక చేస్తే ఆ సిలుం మళ్ళీ నా మా కడుపులోకి వెళ్ళిపోతుంది, మళ్ళీ లేనిపోని ప్రాబ్లమ్స్ వస్తాయి. సో అందుకోసమని ఇది తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి ఇది ఎందుకు జాలర్ తీసుకున్నానంటే యాక్చువల్గా నా దగ్గర ఉన్నది కూడా ప్లాస్టిక్దే ఇంకోటి. సో మళ్ళీ నేను హాట్ హాట్గా వేడి వేడిగా వేస్తుంటాను, దానిలో మనకు తెలియకుండా మన హెల్త్ ఎందుకు డిస్టర్బ్ చేసుకోవడం అనేసి, ఎందుకు ఊరికే మన హెల్త్ పాడు చేసుకోవడం అనేసి ఇది తీసుకున్నాను అనమాట. దీని ప్రైస్ వచ్చేసి మీకు one ninety nine two hundred పడింది d-mart. సో ఇదైతే రీజనబుల్ కాస్టే అనుకుంటున్నాను టూ హండ్రెడ్లో. సో ఇదైతే టూ హండ్రెడ్లో పడింది అనమాట. చాలా బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది.
షేర్ కూడా చేసేసేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. అలాగే ఇలా కొత్త కొత్త వీడియోస్తో, అలాగే కొంచెం హెల్తీ టిప్స్, హెల్తీగా ఉండే విధంగా వీడియోస్ చేయడానికి నేను ట్రై చేస్తాను ఆల్మోస్ట్. సో నా ప్రతి వీడియోలో కూడా ఏదో ఒక మ్యాటర్ అయితే కంపల్సరీ ఉండేలాగా చూసుకుంటాను అనమాట. సో అది మీకు నచ్చేలాగా, మీకు యూస్ఫుల్ అయ్యే విధంగా నేను చూసుకుంటాను. సో అలాగైతే ప్లీజ్ నేను నెక్స్ట్ వీడియోలో మళ్ళీ సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.